మహారాజులొచ్చారు, మహారాజులొచ్చారు, మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట, మనసున్న వారంట, మాకెంతో నచ్చారు.
ఏవండోయ్, మీ ఇంట్లో బాల్కనీ ఉందా? లేదా మీ ఇంటి చుట్టూ పరిసరాల్లో ఖాళీ ప్రదేశం ఉందా? ఆ శూన్యాన్ని చూస్తూ అలా నిలబడిపోకండి. ఆ శూన్యాన్ని ఇలా పచ్చని మొక్కలతో నింపేయండి. నిశ్శబ్దాన్ని అందమైన ప్రకృతి శబ్దాలతో నింపేసుకోండి. ఇది నేను పనిచేసే పాఠశాలండి. డయాస్ పక్కన కొంచెం ఖాళీ స్థలం ఉందండి. అది అలా శూన్యంగా ఉండడం నాకు నచ్చలేదండి బాబు. దాంతో నేను ఆ ప్రదేశాన్ని పచ్చని మొక్కలతో నింపేయాలి అనుకున్నాను. అనుకున్నది అనుకున్నట్టు చేసేశాను. మా స్కూల్లో ఓ మంచి సంప్రదాయం ఉందండి. టీచర్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఎవరైనా పుట్టినరోజులు జరుపుకుంటే స్కూల్లో మొక్కలు కొనడం కోసం 50 రూపాయలు విరాళంగా ఇస్తారండి. స్కూల్ హెచ్ఆర్గా ఆ సంప్రదాయం మొదలుపెట్టించింది నేనేనండోయ్. స్కూల్లో మొక్కలు నాటడం, నాటించడం, వాటి సంరక్షణ బాధ్యత నాదేనండి. స్కూల్లో నేను చేసే మంచి పనులకు మా 10వ తరగతి పిల్లలు రాముడికి ఉడత సాయం చేసిన ఉడతల్లాగా నాకు వీళ్ళు బుడత సాయం చేస్తూ ఉంటారండి. మొక్కలకు డబ్బులు సరిపోవట్లేదురా నాయన్లారా అనగానే తలో 50 రూపాయలు తెచ్చిచ్చేశారండోయ్. డబ్బులు ఇచ్చేసి చేతులు దులిపేసుకునే రకాలు కాదండి నా శిష్యులు. చదువుతో పాటు సమాజ శ్రేయస్సు కూడా మా లక్ష్యమంటూ పర్యావరణ పరిరక్షణ దీక్షా కంకణాలు కట్టేసుకున్న ప్రబుద్ధులండి వీళ్ళు. తెలుగు టీచర్ని కాబట్టి అప్పుడప్పుడు అచ్చ తెలుగు అలా బయటకు వచ్చేస్తూ ఉంటుందండి, భయపడమాకండి. ఇంతకీ చెప్పొచ్చేది ఏంటంటే, మొక్కలు కొని తెచ్చేసుకుని నేను నా శిష్యులు 4 మామిడాకులు కోసేసుకుని కంకణాలు తయారు చేసేసుకుని చేతులు కట్టేసుకుని నడుం బిగించేసి ఇలా indoorplants గార్డెన్ పనులు ప్రారంభించేశామండి. పైన పెద్ద వేప చెట్టు ఉంది, కిందంతా నీడ కాబట్టి ఎండ తగలదు కాబట్టి indoorplants ప్లాన్ చేసుకున్నామండి. నా శిష్యులున్నారు చూశారు, చదువు సంధ్య ఆట పాట పరీక్షల రణం అందమైన వనం దేనికైనా మేం సై అంటూ బస్తీమే సవాలంటూ ఇలా పని మొదలెట్టేశారండి. కుండీల్లో ఉన్న పాత మట్టిని తీసేసి ఆవు పేడ ఎరువు కలిపేసి జీవం లేని మట్టిని జీవం ఉన్న మట్టిగా తయారు చేసేసి చక్కగా మొక్కలు నాటేశారండి. వీళ్ళు పిల్లలు కాదండి బాబు, పిడుగులు, బాల భీముళ్ళు, భీమ్ బాయ్స్ అండి. మా పాఠశాలలో ఇంకో మంచి సంప్రదాయం ఉందండోయ్. చదువు అంటే కేవలం పరీక్షలు, మార్కులు, ర్యాంకులు కాకుండా సమాజ శ్రేయస్సు కూడా మన లక్ష్యమని తెలియజేసేటటువంటి సోషల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా పిల్లలతో మేము చేయిస్తూ ఉంటామండి. ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు కదండి. అందుకే పర్యావరణ పరిరక్షణ వాళ్ళ చదువులో ఒక భాగం చేసేస్తామండి.
ఎందుకంటే చిన్నతనంలో వారి మనసులో ఎలాంటి భావాలు నాటుకుంటాయో ఆ భావాలు వారు పెరిగి పెద్దయ్యాక వారు చేయబోయే మంచి పనులకి మార్గాలు అవుతాయండి. ఇంతకు మా అమ్మాయిలు ఏమన్నా తక్కువ తిన్నారా అండి? అందం చందం ఆటాపాట చదువు సంధ్య పరీక్షల రణం అందమైన వనం అందమైన కళలు ఆకాశాన్నంటే కళలు వీరి సొంతమండి. అందుకే ఇలా రంగులేసేసి ఆకాశంలో చుక్కలు కోసుకొచ్చేసి ఇక్కడ పెట్టేసి అందమైన ముగ్గులతో నింపేశారండి. పిల్లలు ఇలాంటి పనులు చేస్తూ ఉంటే పేరెంట్స్ ఫీల్ అవ్వకూడదండి. ఎందుకంటే ఎప్పుడూ పిల్లల్ని చదువు చదువు అంటూ నసపెట్టకూడదండి. బోర్ ఫీల్ అవుతారు, స్ట్రెస్ ఫీల్ అవుతారు. ప్రతి మనిషికి కూడా వృత్తి ప్రవృత్తి రెండూ ఉండాలండి. ఏ పిల్లల్లో ఏ టాలెంట్స్ ఉంటాయో మనకు తెలియదు కదండి. కాబట్టి చదువుతో పాటు ఇలాంటి పనులు కూడా చేయించినప్పుడు వాళ్ళల్లో దాగి ఉన్నటువంటి టాలెంట్స్ అన్నీ కూడా బయటపడతాయండి. అలా బయటపడినప్పుడు వాటిని పేరెంట్స్, టీచర్స్ సహాయంతో వాళ్ళు డెవలప్ చేసుకుంటే వాళ్లకు ప్రవృత్తి ఏర్పడుతుందండి. ఉదాహరణకి లలిత కళలు 5: సంగీతం, నాట్యం, చిత్రలేఖనం, శిల్పం, కవిత్వం. ఇవి కాకుండా చతుషష్టి కళలు ఉంటాయండి. అంటే 64 కళలు అనమాట. వీటిల్లో ఏదో ఒకటి పిల్లలు చదువుతో పాటు తప్పనిసరిగా నేర్చుకోవాలన్నమాట. ఎందుకంటే చదివిన చదువు ద్వారా ఉద్యోగం చేసే ఉద్యోగం వల్ల వాళ్ళకి సంపాదన ఉంటాయని మనందరికీ తెలుసు. అయితే మరి ఈ ప్రవృత్తి వల్ల ఏమవుతుందంటే చదువుకునే వయసులో అయితే ఆ చదువు ద్వారా వచ్చే స్ట్రెస్సు, ఉద్యోగస్తులైతే ఆ ఉద్యోగం ద్వారా వచ్చేటటువంటి ఆ స్ట్రెస్ని పోగొట్టుకోగలుగుతారండి. ఈ ప్రవృత్తి వల్ల వాళ్ళకి స్ట్రెస్ పోవడం మాత్రమే కాకుండా రెండవ సంపాదన మొదలవుతుందండి. వాళ్ళకి నచ్చిన కళ గురించి వాళ్ళు సాధన చేస్తారు కాబట్టి, దాన్ని ప్రదర్శిస్తారు కాబట్టి అందరి ప్రశంసలు వాళ్ళు పొందగలుగుతారు. పొగడ్తల వర్షం కురుస్తుంది. వాళ్ళ మనసులో ఉన్నటువంటి స్ట్రెస్ అంతా పోయి వాళ్ళు ఆనందంగా ఉంటారండి. మానసికంగా ఆరోగ్యంగా ఉంటారనమాట. ఇంకా రెండవ సంపాదన ఏర్పడుతుంది. ఇంకా మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. వాళ్ళ అదృష్టం బాగుంటే సెలబ్రిటీ హోదాలో కూడా వాళ్ళు వెళ్తారండి. కాబట్టి ప్రతి మనిషికి కూడా తప్పకుండా వృత్తి ప్రవృత్తి రెండు ఉండాలండి. కాబట్టి పిల్లల్ని వాళ్ళకి నచ్చిన పనుల్ని చదువుతో పాటు తప్పనిసరిగా చెయ్యనివ్వండి. చిన్న వయసులో పిల్లలు ఏ పనైనా సరే చాలా ఓపికగా, శ్రద్ధగా, ఎంతో ఇష్టంతో చేస్తారండి. పెద్దవాళ్ళకు కూడా అంత ఓపిక ఉండదనమాట. కాబట్టి వాళ్ళ శక్తి సామర్థ్యాలని బయటకు తీసుకొచ్చే విధంగా అన్ని పనుల్లో ఆరితేరేలాగా చేయాలండి. ఉదాహరణకి మీరు భరతరెడ్డి పేరు వినే ఉంటారు కదండి. ఈయన అపోలో హాస్పిటల్లో హైదరాబాదులో గొప్ప కార్డియాలజిస్ట్ అనమాట.
అది ఆయన వృత్తి అండి. ఆ వృత్తి ద్వారా ఆయన సంపాదన సంపాదించుకుంటారు. కానీ ఆయన ప్రవృత్తి ఏంటి? యాక్టర్ అండి. చాలా సినిమాల్లో ఈయన నటించడం మీరందరూ చూసే ఉంటారు. అది ఆయన ప్రవృత్తి అన్నమాట. అంటే ఆయన పనిలో ఉన్నటువంటి ఆ స్ట్రెస్ని ఈ ప్రవృత్తి ద్వారా, యాక్టింగ్ ద్వారా ఆయన పోగొట్టుకోగలుగుతారు. ఇంకా సెలబ్రిటీ హోదా కూడా ఆయన పొందగలిగారు. రెండవ సంపాదన కూడా ఉంటుందన్నమాట. కాబట్టి పిల్లల్ని చదువుతో పాటు అన్ని రంగాల్లో ఉండేటట్లుగా, ఆరితేరేటట్లుగా చూసే బాధ్యత తల్లిదండ్రులది, ఉపాధ్యాయులదండి. కాబట్టి ఇలాంటి పనులు పిల్లలు చేస్తుంటే గనక సిగ్గుపడకండి, నామోషి చెయ్యకండి. ఏమో ఇందులో ఎవరు ఎంత గొప్ప ఆర్టిస్టులు ఉన్నారో మనకు తెలియదు కదండి. కాబట్టి పిల్లల్ని వాళ్ళు చేసే ప్రతి పనిని కూడా మనం ఎంకరేజ్ చేయాలి. మంచి దారిలో వాళ్ళని మనం నడిపించాలండి. చూశారు కదండి, ఈ విధంగా మా పిల్లలు, మా స్టూడెంట్స్ నేను కలిసి మా పాఠశాలలో అందమైన గార్డెన్ని ఈ విధంగా మేము తయారు చేసుకున్నామండి. మీ ఇంట్లో గనక ఎక్కడైనా ఖాళీ ప్రదేశం ఉంటే గనక, ఎండ తగిలే ప్రదేశం అయితే చక్కగా పూల మొక్కలు అవన్నీ తెచ్చిపెట్టుకోండి. నీడ ప్రదేశం అయితే indoorplants తెచ్చుకుని ఈ విధంగా చిన్న బాల్కనీ గార్డెన్ తయారు చేసుకోండి. ఈ విధంగా తయారు చేసుకుని ఒక బుద్ధుడి విగ్రహం అన్నా, మీకు నచ్చిన దేవుడి విగ్రహం అన్నా పెట్టుకోండి. ఆ విగ్రహం పైన తప్పకుండా ఒక చెట్టు ఉండేలాగా చూసుకోండి. మరి టీచర్స్ అందరూ, అన్ని పాఠశాలలో ఉన్న టీచర్స్ కూడా విద్యార్థులకి పర్యావరణ పరిరక్షణ పట్ల అవగాహన కలిగించి, వారితో మొక్కలు నాటించి, పాఠశాలల్లో తోటలు ఉండేలా చేసే బాధ్యత తీసుకోవాలని నేను టీచర్స్ అందరినీ కోరుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంత మంచి పనులు చేస్తున్నటువంటి మా స్టూడెంట్స్ని మీరందరూ కూడా మనసారా ఆశీర్వదించండి. నేను కూడా మా స్టూడెంట్స్ అందరికీ ఆ ప్రకృతి మాత ఆశీస్సులు తప్పనిసరిగా ఉండాలని నేను ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. వాళ్ళ టీచర్గా నేను కూడా వారిని ఆశీర్వదిస్తున్నానండి. ఇదేనండి మా స్మాల్ గార్డెన్ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇవన్నీ indoorplants అండి. కొన్ని మొక్కల పేర్లు కూడా నాకు తెలియవు. చూడండి ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఇవన్నీ కూడా indoorplants అన్నమాట. ఈ విధంగా మీ ఇంటిని కానీ, మీ ఆఫీస్ని కానీ, మీ స్కూల్ని కానీ తీర్చిదిద్దుకోండి. ఉంటానండి.